అండ్ దీనిలో వచ్చేసి టెన్ పీసెస్ ఉన్నాయన్నమాట. సో దీనిలో అన్ని కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఇలా చూడొచ్చు మీరు, కలర్స్ అనేది అనేది ఇలాంటి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది టోటల్గా చెప్పాలంటే ఇలాంటి చూడొచ్చు మీరు, లైగ్రా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందన్నమాట. ఓపెన్ చేసి చూపిస్తాను, ఇలాంటి కాన్సెప్ట్లో ఉంటాయి. దీనిలో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే అన్ని డబల్ డబల్ కలర్ ఉన్నాయి. లైట్ పింక్, బేబీ పింక్, తర్వాత దీంట్లో వైట్ కలర్, బ్లూ కలర్, అన్ని కలర్స్ కాంబినేషన్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. హాయ్ అండి, అజ్మీరా ఫ్యాషన్ లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. అండ్ మన అజ్మీరా ఫ్యామిలీస్ ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి మనం ఏంటంటే దుపట్టా సెక్షన్ లో వచ్చేసామన్నమాట. దుపట్టా సెక్షన్ లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ గా చూడండి. అండ్ చాలా మంది ఏంటంటే ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో నేను ఫ్రాంచైజీ గురించి చెప్పాను. సో ఫ్రాంచైజీ గురించి ఏంటి, మన అజ్మీరా ఫ్యాషన్ లో కలిసి మీరు ఒక రీటైలర్ కావచ్చు, హోల్సేలర్ కావచ్చు, లేకుంటే మన అజ్మీరా ఫ్యాషన్ the franchise తీసుకునైనా మీరు బిజినెస్ చేసుకోవచ్చు. ఫ్రాంచైజీ ఎలా తీసుకోవాలి ఏంటి అని చాలా మంది నన్ను అడుగుతున్నారు. ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, ఆ వీడియో చూడలేకుంటే ప్లీజ్ అక్కడ పోయి మీరు I button నేను షేర్ చేస్తాను అనమాట. సో అక్కడ వీడియో మీరు పోయి చూసుకోవచ్చు, ఈజీగా మీకు అర్థమైపోతుంది ఎలాంటి కలెక్షన్స్ ఏంటి ఉన్నాయని. అండ్ అక్కడ ఏంటంటే ఫ్రాంచైజీ గురించి మన త్రీ మోడల్స్ ఉన్నాయండి. ఒక twelve lakh, twenty five lakh, fifty five lakh. So ఇలాంటి త్రీ మోడల్లో ఉన్నాయి, twelve lakh, fif twenty five lakh and fifty five lakh. So ఇలాంటి చెప్పాను కదా నేను, ఇది మోడల్స్ ఉన్నాయని. ఆ మోడల్స్లో ఎన్ని మీరు పర్ ఇంత అమౌంట్ వేస్తే మీకు ఎలాంటి సర్వీసెస్ దొరుకుతాయి, ఏంటి కలెక్షన్ దొరుకుతాయి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి. ఫ్రాంచైజీ నెంబర్ నేను డిఫరెంట్గా వేసిస్తాను డిస్క్రిప్షన్లో. సో అక్కడ పోయి కూడా మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. ఫ్రాంచైజీ నెంబర్ ఉంది కాబట్టి వాళ్ళు ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తారనమాట. ఫ్రాంచైజీలో ఏంటి కథ, సర్వీస్ ఎలా ఉంటాయి, అది మనం ఎట్లా ఓపెన్ చేయొచ్చు, ఏం డాక్యుమెంట్స్ అంటుతాయి, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు ఈజీగా తెలుసుకుంటారనమాట. సో ఎక్కువగా అయితే మీరు ఇక్కడ వచ్చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే ఫోన్లో అంతలే మీకు అర్థం కాదు. ఇక్కడ వచ్చేసిన తర్వాత మీరు ఫ్రాంచైజీ గురించి ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకొని వచ్చాను కొంచెం అథెంటిక్ కాంబినేషన్ డిజైనర్ పీస్ అనమాట. సో ఇది చూడొచ్చు. ఎవ్రీ కలెక్షన్ మీరు సెట్ టు సెటే కొనాలని మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. మన దగ్గర ఇక్కడ వచ్చేసి ట్వంటీ త్రీ రూపీస్ నుంచి అనేది దుపట్టా సెక్షన్లో దుపట్టా స్టార్ట్ అయ్యాయి అనమాట. అండ్ ఈ కలెక్షన్స్లో ఈ దుపట్టా మనం ఓపెన్ చేసి చూద్దాం. గోల్డెన్ కలర్ కాన్సెప్ట్లో చూడొచ్చు.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ తీసుకొని వచ్చానండి. దీనిలో చెప్పాలంటే ఇది కొంచెం కాటన్ లాగా ఉంటుందన్నమాట. And cut work border concept with lace border concept ఇచ్చేసారు. అండ్ ప్లస్ ఏంటంటే దీంట్లో చిన్న చిన్న సీక్వెన్స్ అనేది కాన్సెప్ట్ లో ఇక్కడ ఇచ్చేసారనమాట. కొంచెం పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. అండ్ దీనిలో వచ్చేసి టెన్ పీసెస్ ఉన్నాయన్నమాట. సో దీనిలో అన్ని కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఇలా చూడొచ్చు మీరు, కలర్స్ అనేది అనేది ఇలాంటి కలర్స్ ఉన్నాయన్నమాట. Black colour, dark colour, maroon colour, plus pink colour and purple colour, all type of colours అనేది దీంట్లో అవైలబుల్ చేసామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అది చూద్దాం ఫస్ట్. ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను ఇలాంటి కాన్సెప్ట్. ఇది ఏంటి కాన్సెప్ట్ అంటే ఇది స్కార్ఫ్ అనమాట. స్కార్ఫ్ మోడల్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిజైనర్ పీస్ ఇక్కడ ఉన్నాయండి. సో పదండి ఇది మనం ఓపెన్ చేద్దాం. సో దీనిలో కలర్ కాంబినేషన్ నేను చూపిస్తాను. ఇది చూడొచ్చు మీరు, ఇలాంటి పీసెస్ అకార్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. కాటన్ మటీరియల్లో చూడొచ్చు. అన్ని కలర్స్ ఎంత ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చార్ట్ ఉన్నాయి. ఓపెన్ చేసేస్తే చూస్తే ఇలాంటి కాన్సెప్ట్లో ఉన్నాయండి. స్కార్ఫ్ మోడల్లో ప్యూర్ కాటన్ మటీరియల్ అనమాట. టూ పాయింట్ ఫైవ్ మీటర్ దీని దుపట్టా లెంత్ ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి దీంట్లో ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయి అవి మనం చూసారు కదా. సో ఇంకా నెక్స్ట్ తీసుకొని వచ్చాను ఇలాంటి కాన్సెప్ట్లో. ఇది కూడా ఇప్పుడు చెప్పాలంటే ఎక్కువగా ఇలాంటి కలెక్షన్ వేర్ చేశారు. ఎందుకంటే సింపుల్ గా కుర్తీ తీసుకుంటారు, దాని తర్వాత ఇలాంటి డిజైనర్ పీస్ లో దుపట్టా తీసుకుంటారు. దుపట్టా మీరు చూడొచ్చు ఎన్ని గనం ఇలాంటి దుపట్టాస్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ ఆప్షన్ మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి డిజైనర్ పీసెస్ ఉంటాయి. దాంతో పాటు చెప్పాలంటే టోటల్ గా ట్వంటీ పీసెస్ ఉన్నాయన్నమాట. ట్వంటీ పీసెస్ కలర్ మీరు చూస్తున్నారు కదా, అన్ని రన్నింగ్ కలర్ కాంబినేషన్. అంటే మన దుపట్టాస్ లో కావాల్సిన అన్ని రన్నింగ్ కలరే దొరుకుతాయి కాబట్టి దీనిలో కూడా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కాన్సెప్ట్ లో కూడా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకొకటి వెరైటీ తీసుకొని వచ్చాను డిజిటల్ ప్రింట్ లో. ఇది చూసుకోవచ్చు. ఇది యాక్చువల్లీ మీరు స్కార్ఫ్ మోడల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే దుపట్టా లా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడొచ్చు ఇలాంటి డిజైనర్ పీసెస్ ఎంత చక్కగా డిజైన్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఫ్లోరల్ ప్రింట్ లో డిజైనర్ పీస్ లో డిజైనర్ పీసెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దానిలో ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తే ఇది చూడొచ్చు. ఇలాంటి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చారనమాట. దీంట్లో పీసెస్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, ఫ్లోరల్ ప్రింట్ లో సీక్వెన్స్ లో అండ్ జరీ కాన్సెప్ట్ తో పాటు చాలా డిజైనర్ కాన్సెప్ట్ లో పీసెస్ గురించి ఇక్కడ వెరైటీస్ ఇచ్చారనమాట. దీనిలో కలర్స్ అయితే నేను చూపించాను, ఎంత చక్కగా కలర్స్ కాంబినేషన్ ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. అన్ని కలర్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి దుపట్టా సెక్షన్ లో బిజినెస్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. హౌస్ వైఫ్ ఉన్నారు, స్టార్టింగ్ చేయాలనుకుంటున్నారు, లేదు మీకు బుటిక్ ఉన్నది, అలాంటి కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బుటిక్ లో కూడా దుపట్టా సెక్షన్ ఎక్కువగా రన్ అవుతాయి. సో అలి అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి వెరైటీస్ తీసుకొని వచ్చాను కాన్సెప్ట్ లో బాందిని ప్రింట్ లో. సో చూడొచ్చు, దీనిలో ట్వంటీ పీసెస్ ఉన్నాయండి. ట్వంటీ పీసెస్ దీనిలో ఈ కలర్ నేను తీసుకో ఓపెన్ చేస్తాను.
ఇది చూడొచ్చు. అండ్ దీన్ని బార్డర్ చూస్తున్నారా, బార్డర్ గురించి చూడొచ్చు. బార్డర్ లో అనేది ఇక్కడ లేస్ బార్డర్ కాన్సెప్ట్ లో బార్డర్ ఇక్కడ ఇచ్చేసారనమాట. అండ్ ఇది కాకుండా చూడొచ్చు లెంత్ అనేది మీరు ఎంత అంటే లెంత్ కూడా నార్మల్ గా లెంత్ లేకుండా కొంచెం పెద్ద సైజ్ లెంత్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశాము. సో దీనికి బార్డర్ కూడా చాలా చక్కగా నీట్ గా ఒక క్వాలిటీ వైజ్ ఇక్కడ బార్డర్ కాన్సెప్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, బార్డర్ అనేది ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. అండ్ ఇది వచ్చేసి దీనిలో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు, ఇవన్నీ కలర్స్ కాంబినేషన్ ట్వంటీ పీసెస్ లో దీంట్లో colour double double colour layer shading అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ తీసుకొని వచ్చాను ఈ కాన్సెప్ట్ లో, ఇది కూడా చూడొచ్చు. ఇది టోటల్ గా చెప్పాలంటే ఇలాంటి చూడొచ్చు మీరు, లైగ్రా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందన్నమాట. ఓపెన్ చేసి చూపిస్తాను, ఇలాంటి కాన్సెప్ట్ లో ఉంటాయి. దీనిలో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే అన్ని డబల్ డబల్ కలర్ ఉన్నాయి. లైట్ పింక్, బేబీ పింక్, తర్వాత దీంట్లో వైట్ కలర్, బ్లూ కలర్, అన్ని కలర్స్ కాంబినేషన్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే వైట్ కలర్ కామన్ లో ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ సీజన్ లో స్కార్ఫ్లు ఎక్కువగా వైట్ కలర్ యూజ్ చేస్తున్నారు. సో మీరు కూడా వైట్ కలర్ కాంబినేషన్ లో ఇలాంటి కాన్సెప్ట్ కావాలంటే ఇలాంటి వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. White colour is a common, but దీంట్లో ఉన్న ఫ్లోరల్ ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడొచ్చు. దీనిలో డిజైన్ డిఫరెంట్ ఉంది, దీనిలో ఉన్న డిఫరెంట్ డిజైన్, దీనిలో ఉన్న డిఫరెంట్ డిజైన్. అంటే వైట్ కలర్ దీంట్లో కామన్ పెట్టారనమాట, కానీ దీంట్లో డిజైనర్ కాన్సెప్ట్ లో ప్రింటెడ్ కాన్సెప్ట్ అనేది చేంజ్ చేశారు. సో మన దగ్గర ఇక్కడ వెరైటీస్ అనేది అయితే ఏం తక్కువ లేదండి. ఇవన్నీ దుపట్టా సెక్షన్ లో నేను చూపించాలంటే మన డే మొత్తం కూడా సరిపోదు, అండ్ వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది, అది వేరే. సో ఇవన్నీ కలెక్షన్స్ గురించి ఒకవేళ ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్ త్రూ మెసేజ్ చేయండి, అన్ని వివరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ ఆర్డర్ ఈజీగా మీరు పెట్టగలుగుతారు. మినిమం ఆర్డర్ అంటే అమౌంట్ గురించి చెప్పాలంటే ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ పెట్టాల్సిందే. ట్రాన్స్పోర్టేషన్ ఆల్ ఓవర్ ఇండియా, ఇండియానే కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా ట్రాన్స్పోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేస్తాం కాబట్టి ఈజీగా మీరు ఎక్కడ ఉన్నా కూడా ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. సో ఫ్రెండ్స్, I hope మీకు కలెక్షన్ చాలా నచ్చింది అనుకుంటా. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.